జోహార్ జోహార్.
బాబు జగజ్జీవన్ రావు జోహార్.
బాబు జగజ్జీవన్ రామ్ బాబు జగజ్జీవన్ రామ్ బాబు జగజ్జీవన్ రామ్ జోహార్ జోహార్.
జోహార్ జోహార్. జోహార్ జోహార్. జోహార్ జోహార్.
భారత్ మాతా కీ జై. భారత్ మాతా కీ జై. భారత్ మాతా కీ జై.
మాట్లాడు.
ఈరోజు బాబు జగజ్జీవన్ రావు గారి జయంతి సందర్భంగా పండూరు గ్రామంలో, ఈ గ్రామంలో ఉన్నటువంటి ఎవరైతే ఇక్కడ నిర్వాహకులు ఎవరైతే ఉన్నారో ప్రతి సంవత్సరం కూడా వారు చాలా ఘనంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. ఈ రోజున భారతీయ జనతా పార్టీ తరఫున మేమందరం కూడా ఇక్కడ రావడం అనేది చాలా ఆనందదాయకం, ఒక అదృష్టంగా భావిస్తున్నాము. అలాగే ఈరోజు ఎవరైతే మనకి నూతనంగా ఎన్నికైనటువంటి మండల ప్రజా పరిషత్ అనంతలక్ష్మి త్రిమూర్తులు వారు మొట్టమొదటిసారిగా వారితో కలిసి ఈ కార్యక్రమంలో పాల్గొనడం కూడా శుభపరిణామని, అదేవిధంగా ఏదైతే బడుగు బలహీన వర్గాల కోసం, ఈ దేశం కోసం అహర్నిశలు పాటుపడి ఎటువంటి లాభాపేక్ష లేకుండా దేశం బాగుంటేనే ఎవరైతే అట్టడుగు స్థాయిలో ఉన్నటువంటి వర్గాలందరూ కూడా ఉన్నత స్థాయిలోకి ఎదగాలని, వారందరికీ ఒక ఉన్నత స్థాయి కల్పించాలనే ఆలోచనతో ఆ రోజున ఎన్నో త్యాగాలు చేసినటువంటి మహానుభావుడు బాబు జగజ్జీవన్ రావు గారు. ఈ సందర్భంగా వారికి ఘనమైన నివాళులు అర్పిస్తూ, ఏదైతే రాబోయే రోజుల్లో కూడా ఆయన స్ఫూర్తిని ఇక్కడ యువతే కాదు, ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా ఆదర్శంగా తీసుకుని ముందుకు సాగాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. జై హింద్, జై భారత్.